Hi everyone, welcome back my channel. ఈరోజు మనం 6th క్లాస్లోని Sem-2 గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈవీఎస్లోని Sem-2 గురించి ఇప్పుడు చూద్దాం. Sem-1 అనేది ఇంతకుముందు వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అది మన ఛానల్లో అయితే వీడియో ఉంది, అది కూడా వెళ్ళి చూసిన తర్వాత ఇది కంటిన్యూషన్ అనేది చూడండి. Sem-2లో 7th lesson వచ్చేసి చలనం మరియు దూరాల కొలతలు. అంటే చలనం అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే దూరాల యొక్క కొలతల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రవాణా వ్యవస్థ కథ. అంటే రవాణా వ్యవస్థ అనేది మన భారతదేశంలో ఏ విధంగా ఉండేది ముందు అని చెప్పి ఒక కథలాగా ఇవ్వడం అయితే జరిగింది. మొదట ప్రజలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళడానికి కాలినడకన వెళ్ళేవారు. తర్వాత జంతువులను ఉపయోగించేవారు. మొదట మనము మన భారతదేశంలో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతాలు ఈ రవాణా వ్యవస్థ అనేది అభివృద్ధి చెందక ముందు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళడానికి మొదట నా కాలినడకతో వెళ్ళేవాళ్ళు లేదా జంతువులను ఉపయోగించుకొని వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. తర్వాత పడవలు అంటే బోలుగా ఉండే దుంగల ద్వారా ప్రయాణం చేశారు. తర్వాత పడవలు అనేది కనుక్కోవడం జరిగింది. ఆ పడవలు కూడా వేటితో తయారు చేశారంటే దుంగలు అనేవి బోలుగా తయారు చేసుకొని ఆ బోలుగా ఉండే దుంగలు నీటిపైన తేలుతాయి కాబట్టి వాటి ద్వారా ప్రయాణం అయితే చేశారనమాట. ఆ తర్వాత చక్రం ఆవిష్కరణ రవాణా వ్యవస్థలో గొప్ప మార్పుని తీసుకుని వచ్చింది. ఆ చక్రం అనేది ఆవిష్కరణ లేకుండా ఉంటే మన రవాణా అనేది ఇంత అభివృద్ధి అయితే చెంది అయితే ఉండదన్నమాట. ఇలా అందుకని చక్రం ఆవిష్కరణ వల్ల మన రవాణా వ్యవస్థ అనేది చాలా గొప్ప మార్పే వచ్చిందని చెప్పొచ్చు. 19వ శతాబ్దంలో ప్రారంభం వరకు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి రవాణా కోసం ప్రజలు జంతువులు, పడవలు, ఓడలపైనే ఆధారపడ్డారు. మొదట 19వ సంవత్సరంలో ఫస్ట్లో అయితే జంతువులు అలాగే పడవలు, ఓడలపైనే ఆధారపడి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి రవాణా అనేది ప్రజలు అనేవాళ్ళు చేసేవాళ్ళు అనమాట. తర్వాత ఆవిరి యంత్రం ఆవిష్కరణ రవాణా వ్యవస్థ అభివృద్ధికి దారితీసింది. తర్వాత ఆవిరి యంత్రం అనేది ఏర్పడిన తర్వాత వచ్చిన తర్వాత ఆ రవాణా అనేది ఇంకా కొంచెం సులభతరంగా మారిందనమాట. ఈ ఆవిరి యంత్రాలతోనే నడిచే బోగీలు అలాగే వేగన్లు అనేటివి కనుక్కొని ఇలాగా రైలు మార్గాలు అనేది నిర్మించడం జరిగింది. రైలు ద్వారా చాలా దూర ప్రదేశాలకు అనేది మనం ప్రయాణించడానికైతే వీలు కలిగిందనమాట. తర్వాత కొలతలు. కొలతలు అనేటివి ముందు కాలంలో మనకి ప్రాచీన కాలంలో ఏ విధంగా ఉన్నాయంటే ప్రాచీన కాలంలో ప్రజలు ఒక పాదం పొడవు, వేలు వెడల్పు, ఒక అడుగు దూరాలను కొలతలుగా ఉపయోగించేవారు. అంటే ఎంత దూరం వెళ్ళావు అంటే మనము ఒక అడుగు దూరంలో వెళ్ళేసి వస్తున్నాను అన్నట్టుగా వాళ్ళు అప్పుడు కొలతల్ని చెప్పుకునే వాళ్ళు అనమాట. లేదా ఒక పాదం పొడవు లేదా ఒక వేలు వెడల్పు ఉండాలి అన్నట్టు వాళ్ళు కొలతలుగా ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడైతే మనము అంతర్జాతీయ ప్రమాణాల వ్యవస్థ అయిన ఎస్ఐ ప్రమాణాలను ఉపయోగిస్తున్నాము. అంటే మీటరు, అలాగా కిలోమీటర్లు, అలాగా మనము అంతర్జాతీయ ప్రమాణ వ్యవస్థ అయినటువంటి ఎస్ఐ ప్రమాణాలని మనం ఇప్పుడు ఉపయోగిస్తున్నాం అనమాట. పొడవుకు ఎస్ఐ మీటర్ వచ్చేసి, ఎస్ఐ ప్రమాణం వచ్చేసి మీటర్ అనమాట. సరళ రేఖ చలనాన్ని రేఖీయ చలనం అంటారు. ఒకే రకంగా ఒక రేఖగా వెళ్తున్న చలనాన్ని అంటే ఎటువంటి మలుపు లేకుండా వెళ్తున్న చలనాన్ని ఏమంటారంటే రేఖీయ చలనం అని అంటారనమాట. వృత్తాకార చలనంలో స్థిరంగా ఉన్న బిందువు నుంచి కదులుతున్న వస్తువుకు కలిగిన దూరం స్థిరంగా ఉంటుంది. అంతే కదా, ఒక మధ్యలో ఒక బిందువును ఏర్పడినట్లయితే అది దానిని స్థిరంగా ఉన్నట్లయితే దాని ద్వారా కదులుతున్న వస్తువు అనేది రౌండ్గా తిరుగుతుంది కాబట్టి అది దాని యొక్క దూరం అనేది స్థిరంగా ఉంటుంది. తర్వాత కొంత సమయం తర్వాత తనంతట తాను పునరావృతమయ్యే చలనాన్ని ఆవర్తన చలనం అని అంటారు. ఒక కొంత సమయం తర్వాత తానంతట అదే పునరావృతం అవుతూ ఉంటే లోలకాన్ని దీనికి ఉదాహరణగా చెప్పవచ్చు. దాన్ని ఒకసారి మనం కదిలించినట్లయితే దానంతట అదే అది పునరావృతం అవుతూ ఉంటుందన్నమాట. అటువంటి చలనాన్ని ఏమంటారంటే ఆవర్తన చలనం అని అంటారన్నమాట. ఇంతటితో 7th chapter అనేది కంప్లీట్ అయిపోయింది. 8th చాప్టర్కి వచ్చామంటే కాంతి, నీడలు మరియు పరావర్తనాలు. ఈ కాంతి, నీడలు, పరావర్తనాలు లెసన్లో ఏముందంటే పారదర్శక వస్తువులు, అపారదర్శక వస్తువులు. అంటే పారదర్శకత అంటే ఏంటంటే కాంతి అనేది తమ గుండా ప్రసరింపచేసే వస్తువులను పారదర్శకత అని అంటారన్నమాట. అపారదర్శకత వస్తువులు అంటే ఏంటంటే కాంతి అనేది తమ గుండా ప్రయాణించకుండా ఉన్నట్లయితే అటువంటి వస్తువులని అపారదర్శక వస్తువులు అని అంటారన్నమాట. ఇక్కడ పారదర్శక వస్తువుల కిందకి ఉదాహరణగా గాజు చెప్పుకోవచ్చు. అపారదర్శక వస్తువుల కిందకి ఉదాహరణగా చెక్క, అలాగే ఇనుముని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. తర్వాత పాక్షిక పారదర్శక పదార్థాలు. ఇక్కడ పారదర్శకత అలాగే అపారదర్శకత పదార్థాలు ఉన్నాయి. అలాగే కొంచెం పాక్షిక పారదర్శక పదార్థాలు కూడా ఉంటాయన్నమాట. అంటే ఏంటంటే కాంతి అనేది పాక్షికంగానే ప్రయాణిస్తుంది. అంటే పూర్తిగా కాంతి అనేది వెళ్లకుండా కొంచెం మాత్రమే ప్రయాణం చేసే పదార్థాలు ఏమంటారంటే పాక్షిక పారదర్శక పదార్థాలు అని అంటారన్నమాట. కాంతి మార్గంలో అపారదర్శక వస్తువు వచ్చినప్పుడు నీడలు ఏర్పడతాయి. అంటే కాంతి అనేది ఒక మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక అపారదర్శక వస్తువు కానీ మనం పెట్టినట్లయితే అపారదర్శక వస్తువు అంటే ఏంటంటే దాని గుండా కాంతి అనేది ఆ అవతల పక్కకి వెళ్లకుండా ఒక వస్తువు అనేది మనం పెట్టినప్పుడు ఆ వస్తువు మీద కాంతి పడి అది రిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ రిఫ్లెక్ట్ అయినప్పుడే మనకి ఏం ఏర్పడతాయంటే ఆ వస్తువు యొక్క నీడ అనేది మనకి ఏర్పడడం జరుగుతుంది. అంటే ఏమని ఆ కాంతి మార్గంలో ఏ వస్తువు వచ్చినప్పుడు నీడ ఏర్పడిందంటే అపారదర్శక వస్తువు వచ్చినప్పుడు మాత్రము నీడలు అనేటివి ఏర్పడతాయి అన్నమాట. పిన్ హోల్ కెమెరాను సాధారణ వస్తువులతో తయారు చేయవచ్చు. ఇక్కడ ఒక కెమెరానైతే వాళ్ళు మనకి చెప్పున్నారు, పిన్ హోల్ కెమెరా. అది ఏ విధంగా ఉపయోగపడుతుందంటే సూర్యుడు మరియు ప్రకాశవంతంగా వెలిగే వస్తువుల ప్రతిబింబాలు ఏర్పరచడానికి కోసం ఈ పిన్ హోల్ కెమెరాను ఉపయోగించవచ్చు. అంటే మనకు సూర్యుడి నుంచి లేదంటే ఏదైనా ప్రకాశవంతమైన బల్బు నుంచి మనకి ప్రతిబింబాలు ఏర్పరచడం కోసము ఈ పిన్ హోల్ కెమెరాని ఉపయోగిస్తామన్నమాట. కాంతి రుజు మార్గంలో సరళ రేఖ మార్గంలో ప్రయాణిస్తుంది. కాంతి ఎప్పుడూ కూడా ఒకే వైపుగా సరళ రేఖగా రుజు మార్గంలోనే ప్రయాణం చేస్తుందన్నమాట. దర్పణ పరావర్తనం మనకు స్పష్టమైన ప్రతిబింబం ఇస్తుంది. అంటే అద్దం అనేది అద్దంలో పడిన మన ఇదే కాంతి అనేది స్పష్టమైన ప్రతిబింబం అనేది ఇస్తుంది. మనం అద్దంలో చూసుకున్నట్లయితే మన ప్రతిబింబం మనకి కనిపిస్తుంది అనమాట, స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. దర్పణ పరావర్తనం అనేది మనకి స్పష్టమైన ప్రతిబింబాన్ని ఇస్తుందన్నమాట. ఇంతటితో 8th chapter కూడా కంప్లీట్ అయిపోయింది. నైన్త్ చాప్టర్ విద్యుత్ మరియు విద్యుత్ వలయాలు. ఇది విద్యుత్ అనేది ఏ విధంగా ఉంటుంది, విద్యుత్ వలయం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఈ చాప్టరు. విద్యుత్ ఘటము అంటే టార్చ్లోని బల్బుకు విద్యుత్ అనేది విద్యుత్ ఘటం నుంచి వస్తుంది. మనము కరెంట్ లేకుండానే టార్చ్లు వేసి బల్బు ద్వారా టార్చ్ ఆన్ చేస్తూ ఉంటాము. దానికి ఆ బల్బుకి ఎక్కడి నుంచి విద్యుత్ వస్తుందంటే విద్యుత్ ఘటము నుంచి వస్తుంది. అంటే విద్యుత్ ఘటం అంటే ఏంటంటే బ్యాటరీ అనమాట, సెల్స్ అనమాట. ఆ సెల్లుల నుంచి మనకి టార్చ్ లైట్లోకి బల్బ్లోకి విద్యుత్ అనేది ప్రసరింప చేస్తుందన్నమాట. ఇందులో లోహపు మూత విద్యుత్ ఘటం యొక్క ధనధ్రువంగా ప్లస్గాను, లోహపు చట్రం విద్యుత్ ఘటము రుణధ్రువం మైనస్గాను ఉంటుంది. ఇప్పుడు అది ఆ ఘటం విద్యుత్ ఘటం అనేది రెండు ధృవాలను కలిగి ఉంటుందన్నమాట. ఒకటి ధనధ్రువం ప్లస్గా, రుణధ్రువం మైనస్గా ఉంటుంది. మనం ఆ బ్యాటరీలో పైన చూసినట్లయితే ప్లస్ మైనస్ కూడా ఉంటుందన్నమాట. అలాగా లోహపు మూత అంటే ఉబ్బెత్తుగా ఉండేటట్లు, అలాగే కొంచెం బోలుగా ఉంటుందన్నమాట. అలాగా లోహపు చట్రాన్ని కలిగి ఉంటుంది. ఆ విధంగా కలిగి ఉండే దాన్ని ఒకటి ధన ధ్రువం, అలాగే రుణ ధ్రువంగా ఉంటుందన్నమాట. విద్యుత్ ఘటము దాని లోపల నిల్వ చేయబడిన రసాయనాల నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ఆ ఘటం అనేది ఏ విధంగా విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తుందంటే అందులో నిల్వ చేయబడిన రసాయనాల నుంచి విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తుందన్నమాట. ఈ రసాయనాలను పూర్తిగా ఉపయోగించినట్లయితే ఆ విద్యుత్ ఘటం ఉత్పత్తి నిలిపివేస్తుంది. అంటే ఆ విద్యుత్ ఘటంలో ఉండే రసాయనాలన్నీ పూర్తిగా అయిపోయిందంటే ఆ విద్యుత్ ఘటం అనేది ఉత్పత్తి నిలిపివేస్తుంది అనమాట. అంటే మనకి సెల్స్ అయిపోతాయి కదా, మనకి సెల్స్ అయిపోయాయి అంటే ఆ విద్యుత్ ఘటంలో ఉండే రసాయనాలన్నీ పూర్తి అయిపోయిన తర్వాతనే అవి పనిచేయడం అనేది ఆపేస్తాయి అన్నమాట. విద్యుత్ ఘటము లాగానే విద్యుత్ బల్బుకు కూడా రెండు ధృవాలు ఉంటాయి. మన విద్యుత్ బల్బుకు కూడా ఆ విధంగానే రెండు ధృవాలు అనేటివి ఉంటాయన్నమాట. విద్యుత్ వలయము. విద్యుత్ వలయము విద్యుత్ ఘటము యొక్క రెండు ధృవాల మధ్య విద్యుత్ ప్రవహించడాన్ని పూర్తి మార్గము. అంటే విద్యుత్ వలయం అనేది ఏంటంటే రెండు ధృవాలకి విద్యుత్ అనేది ప్రవహించడానికి వీలుగా ఉండే మార్గాన్ని విద్యుత్ వలయము అని అంటామన్నమాట. విద్యుత్ వలయంలో విద్యుత్ దిశ ధన ధ్రువం నుంచి రుణ ధ్రువం వైపుగా వెళ్తుంది. విద్యుత్ అనేది ఏ ధ్రువం నుంచి ఏ ధ్రువంకి వెళ్తుందంటే ధన ధ్రువం నుంచి రుణ ధ్రువానికి మైనస్కి వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. బల్బులో ఫిలమెంట్ అనేది ఉంటుందన్నమాట.
తర్వాత విద్యుత్ స్విచ్. విద్యుత్ అనేది స్విచ్ అనేది ఉంటుంది. మనం లైట్లు వేయాలన్నా ఆపాలన్నా స్విచ్లు అనేవి ఉంటాయి. అంటే స్విచ్ అనేది ఏంటంటే ఆ విద్యుత్ వలయాన్ని తెరవడానికి మూయడానికి ఉపయోగించే ఒక సాధనం అన్నమాట. ఆ విద్యుత్ ప్రవహించకుండా ఆపడానికి అలాగే ప్రవహించడానికి మనం వాడే ఉపకరమైన సాధనం ఏంటంటే స్విచ్ అన్నమాట. విద్యుత్ వాహకాలు మరియు బంధనాలు అంటే ఏ పదార్థాలు తమ గుండా విద్యుత్ ప్రసరింప చేస్తాయో ఆ పదార్థాలను విద్యుత్ వాహకాలు అంటారు. అంటే విద్యుత్ అనేది తమ గుండా ప్రవహింపచేస్తే ఆ పదార్థాలను విద్యుత్ వాహకాలు అంటారు. అలాగే ఏ పదార్థాలైతే తమ గుండా విద్యుత్ ప్రసరింప చేయదో ఆ పదార్థాలని విద్యుత్ బంధకాలు అంటారు. ఈ విద్యుత్ వాహకాలకు ఉదాహరణగా ఇనుము చెప్పుకోవచ్చు. అలాగే విద్యుత్ బంధకాలకు ఉదాహరణగా చెక్కను చెప్పుకోవచ్చు. చెక్క అనేది విద్యుత్ని ప్రసరింప చేయనీయదు దాని గుండా. అలాగే ఇనుము అనేది దాని గుండా విద్యుత్ అనేది ప్రసరింప చేయనిస్తుంది. కాబట్టి ఇది విద్యుత్ వాహకాలు, ఇవి విద్యుత్ బంధకాలుగా పనిచేస్తాయన్నమాట. అలాగే అయస్కాంతం మనం చెప్పుకున్నప్పుడు కూడా అయస్కాంతాలు అనేటివి అయస్కాంత తత్వములో కూడా మనం చెప్పుకున్నాము, అయస్కాంత పదార్థాలు, అనయస్కాంత పదార్థాలు అని. అదేవిధంగానే ఇవి కూడా విద్యుత్ వాహకాలు, విద్యుత్ బంధకాలు అన్నమాట. అయస్కాంతాలతో సరదాలు 9th lesson అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత 10th lesson అయస్కాంతాలతో సరదాలు. అయస్కాంతం కనుగొనుట అంటే ఫస్ట్ మనకి అయస్కాంతం అనేది ఎక్కడ కనుగొన్నారంటే పురాతన గ్రీస్లో మ్యాగ్నస్ అనే గొర్రెల కాపరి ఉండేవాడు. అంటే మనకి టెక్స్ట్ బుక్ ప్రకారము పురాతన గ్రీస్లో మ్యాగ్నస్ అనే ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. అతని పేరు మీదుగానే మ్యాగ్నటైట్ అనేది కనుగొనబడింది. అతను ఒకసారి గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు అతనికి ఏదో అతని యొక్క కర్ర అతుక్కోవడం అయితే జరిగింది. ఒక రాయి మీద అతను కూర్చో ఉండడం అయితే జరుగుతుంది. ఆ దాని మీద ఏదో ఒకటి అంటుకున్నట్టు అతని కర్ర అనేది అంటుకోపోయినట్టు అతనికి అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఏంది అని చూసినట్లయితే అది అయస్కాంత తత్వాన్ని కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి అతని పేరు ఏంటంటే మ్యాగ్నస్ అనమాట. ఆ మ్యాగ్నస్ పేరు మీదుగానే మ్యాగ్నటైట్ అని మొట్టమొదటి అయస్కాంతాన్ని కనుగొనడం అయితే జరిగిందనమాట. ఇనుమును ఆకర్షించే ధర్మం కలిగిన పదార్థాలను అయస్కాంతాలు అంటారు. అంటే ఇనుముని ఆకర్షించే పదార్థాలు అంటే అతని కర్రకి కొంచెం ఇనుము అనేది ఉంటుందన్నమాట. ఆ ఇనుముని ఆకర్షించే పదార్థం అయింది కాబట్టి అది మ్యాగ్నటైట్గా అతను కనుగొనడం జరిగింది. ఇనుమును ఆకర్షించే ధర్మాన్ని కలిగి ఉంటాయి ఈ అయస్కాంత పదార్థాలు. అలాగే అయస్కాంతం రకాలు. అయస్కాంతం అనేది ఎన్ని రకాలుగా ఉంటుందంటే దండ అయస్కాంతంగా ఉంటుంది, అంటే పొడుగ్గా ఉంటుందన్నమాట. దీర్ఘచతురస్రాకారంలో ఉండే అయస్కాంతాన్ని దండ అయస్కాంతం అంటారు. గుర్రపు నాడ అయస్కాంతం అంటే యూ షేప్లో ఉండే అయస్కాంతాన్ని గుర్రపు నాడ అయస్కాంతం అని అంటారన్నమాట. స్తూపాకారం లేదా గుండ్రటి చివరలు గల అయస్కాంతము అంటే చివర్లు అనేటివి గుండ్రంగా అనేటివి ఉంటాయన్నమాట. అవి స్తూపాకార గుండ్రటి చివర్లు గల అయస్కాంతాలు. ఎన్ని రకాలుగా అయస్కాంతాలు అనేటివి ఉంటాయి. అయస్కాంతం వైపు ఆకర్షించని పదార్థాలను అనయస్కాంత పదార్థాలు అంటారు. అయస్కాంతం వైపు ఆకర్షించని పదార్థాలను ఏమంటారంటే అనయస్కాంతపు పదార్థాలు అంటారు. అంటే అయస్కాంతం వైపుగా ఆకర్షించే పదార్థాలని అయస్కాంత పదార్థాలు అంటారు.
మ్యాగ్నెటైట్ ఒక సహజ అయస్కాంతము. ఈ మ్యాగ్నెటైట్ అనేది ఒక సహజమైన అయస్కాంతం అన్నమాట. ప్రతి అయస్కాంతానికి రెండు ధృవాలు ఉంటాయి. అవి ఒకటి ఉత్తర ధ్రువం, అలాగే దక్షిణ ధ్రువం. ఈ విధంగా అయస్కాంతానికి రెండు ధృవాలు అయితే ఉంటాయన్నమాట. ఉత్తర మరియు దక్షిణ ధృవాలు అయితే ఉంటాయి. స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం ఎల్లప్పుడూ ఉత్తర దక్షిణ దిశలను సూచిస్తుంది. స్వేచ్ఛగా ఏదైనా అయస్కాంతాన్ని మనం వేలాడదీసినట్లయితే అది ఏ దిక్కులను చూపిస్తుందంటే ఉత్తర దక్షిణ దిక్కుల్ని మనకి చూపిస్తుంది అనమాట. రెండు అయస్కాంతాల విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి, అలాగే సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి. అంటే వేరే వేరే ధృవాలు అనేటివి ఒక అయస్కాంతాన్ని ఇంకొక అయస్కాంతాన్ని దగ్గరికి తెచ్చినప్పుడు వాటి వేరే వేరే ధృవాలు అనేటివి ఉన్నట్లయితే అవి రెండు ఆకర్షించుకుంటాయి. లేదా సజాతి ధృవాలు కానీ తీసుకొచ్చామంటే ఉత్తర ధృవాన్ని ఇంకో దాన్ని అయస్కాంతం యొక్క ఉత్తర ధృవాన్ని పెట్టామంటే అవి వికర్షించుకుంటాయి. అలాగే కాకుండా ఒక అయస్కాంతం యొక్క ఉత్తర ధృవాన్ని ఇంకొక అయస్కాంతం యొక్క దక్షిణ ధృవానికి దగ్గరగా తీసుకొని వచ్చామంటే ఆ రెండు విజాతి ధృవాలు కాబట్టి ఈ రెండు ఆకర్షించుకోవడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత అయస్కాంతం వైపు ఇనుము, నికెల్, కోబాల్ట్ వంటి పదార్థాలు ఆకర్షిస్తుంది. వీటిని అయస్కాంత పదార్థాలు అంటారు. ఇందాక చెప్పుకున్నట్లుగా అయస్కాంతానికి ఏవైతే ఆకర్షించే పదార్థాలు ఉంటాయో వాటినన్నింటినీ అయస్కాంత పదార్థాలు అంటారు. వాటికి ఉదాహరణగా ఇనుము, నికెల్, కోబాల్ట్ వీటిని చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత గతంలో నావికులు డాష్ వేలాడదీయడం ద్వారా దిక్కులను కనుక్కున్నారు అంటే దండ అయస్కాంతము. అంటే మనకి వాళ్ళ యొక్క నావికులు అనే వాళ్ళు దిక్కులను తెలుసుకోవడానికి ఒక అయస్కాంతాన్ని వేలాడదీసినప్పుడు అది ఎప్పుడు ఉత్తర దక్షిణ ధృవాన్నే సూచిస్తుంది అనమాట. ఆ విధంగా వాళ్ళు దిక్కులు అనేవి కనుక్కోవడం అయితే జరిగిందనమాట. తర్వాత 10th lesson అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత 11th lesson గురించి ఇప్పుడు చూద్దాం. మన చుట్టూ ఉన్న గాలి అంటే గాలి అనేది వాయువుల మిశ్రమం. గాలిలో అనేకమైన వాయువులు అనేటివి ఉంటాయన్నమాట. అవి వాయువుల యొక్క మిశ్రమమే గాలి. ఆక్సిజన్ అనేది గాలిలో ఉంటుంది కదా, ఆ గాలిలో ఉండే ఆక్సిజన్ అనేది మండడానికి సహాయపడే అంశము. అంటే గాలిలోని ఆక్సిజన్ అనేది మండడానికి అది సహాయపడుతుందన్నమాట. నైట్రోజన్ గాలిలోని అధిక భాగం ఉంటుంది, మండడానికి సహాయపడదు. గాలిలో ఎక్కువ భాగం ఏముంటుందంటే నైట్రోజనే ఉంటుంది. ఆ నైట్రోజన్ అనేది మనకి మండడానికి అనేది ఉపయోగించమన్నమాట. కాబట్టి నైట్రోజన్ అనేది మండడానికి ఉపయోగపడదు. తర్వాత కార్బన్ డయాక్సైడ్, జంతు కళేబరాలు మండడం వలన కార్బన్ డయాక్సైడ్ ఎక్కువ వెలువడుతుంది. కార్బన్ డయాక్సైడ్ గాలిలో అనేది కొంత శాతం మాత్రమే ఉంటుంది. కానీ కార్బన్ డయాక్సైడ్ ఎక్కువ దేనివల్ల వస్తుందంటే జంతు కళేబరాలు అనేటివి మండడం వలన కార్బన్ డయాక్సైడ్ CO2 అనేది ఎక్కువగా వెలువడి వాతావరణంలో కలుస్తుందన్నమాట. తర్వాత అలాగే వాతావరణంలో ధూళి మరియు పొగ కూడా ఉంటాయన్నమాట. గాలిలో ధూళి కణాలు ఎప్పుడూ ఉంటాయి. ఇంధనాలు మండడం వల్ల పొగ ఏర్పడుతుంది. పొగ అనేది ఎప్పుడు ఏర్పడుతుందంటే ఏమైనా కాలి మండినప్పుడు పొగ అనేది వాతావరణంలో కలవడం జరుగుతుందన్నమాట.
మన గాలిలో ఆక్సిజన్, నైట్రోజన్ అనేది 99% ఉంటుందన్నమాట. అంటే 100లో 99% ఆక్సిజన్, నైట్రోజన్ అనేది ఉంటుంది. ఈ ఆక్సిజన్ నైట్రోజన్లో కూడా నైట్రోజన్ అనేది అధిక శాతం అనేది ఉంటుంది. తర్వాత 1% అనేది కార్బన్ డయాక్సైడ్ మరియు ఇతర వాయువులు మరియు నీటి ఆవిరి కలిగి ఉంటుంది. 1% మాత్రమే కార్బన్ డయాక్సైడ్ అలాగే ఇతర వాయువులు అలాగే నీటి ఆవిరిని కలిగి ఉంటుంది గాలి అన్నమాట. కదిలే గాలిని పవనము అంటారు. అంటే గాలి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ప్రయాణం చేస్తుంది అంటే దాన్ని ఏమంటారంటే పవనము అని అంటామన్నమాట. గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది. నీరు మరియు మట్టిలో ఉంటుంది. గాలి యొక్క ధర్మాల్ని మనం 6th class 5th class నేర్చుకున్నప్పుడు చెప్పుకున్నాము గాలి ధర్మాల గురించి. అదేవిధంగా గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది అంటే ఒక బెలూన్లోకి మనం గాలి ఊదినట్లయితే దానిలో ఉండే స్థలాన్ని గాలి అనేది ఆక్రమిస్తుంది. అది ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నీరు అలాగే మరియు మట్టిలో కూడా గాలి అనేది ఉంటుంది. నీరులో గాలి అనేది ఉంటుంది. జలాశయాలకి వాటికి ఆక్సిజన్ కావాలంటే అవి నీటి ద్వారా అవి పీల్చుకోవడం అయితే జరుగుతుంది. నీటిలో కలిసిపోవడం వల్ల గాలి అవి జీవించగలుగుతూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా మట్టిలో కూడా గాలి అనేది ఉంటుంది. భూమి చుట్టూ ఆవరించి ఉన్న గాలిని వాతావరణం అంటారు. మన భూమి చుట్టూ ఉండే ఈ గాలిని ఏమంటామంటే వాతావరణం అంటారనమాట. ఈ గాలి అనేది వాయువుల యొక్క మిశ్రమంగా కలిసి ఉండే మన చుట్టూ ఉండే గాలిని ఏమంటారు? వాతావరణం అని అనడం అయితే జరుగుతుంది. ఇంతటితో 6th class second sem కూడా కంప్లీట్ అయిపోయింది. టోటల్ 6th class EVS అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత 6th class social గురించి మళ్ళీ తర్వాత వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.